రైట్, ఇక హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురుస్తోంది. హైదరాబాద్ నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో మూడు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం సూచించింది. కుత్బుల్లాపూర్, జీడిమెట్ల, కొంపల్లి, సికింద్రాబాద్, ఆల్వాల్, నాచారం కంటోన్మెంట్లో భారీగా వర్షం కురిసింది. కా ఉప్పల్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, సరూర్ నగర్, అంబర్పేట్, మలక్పేట్లో భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో రోడ్లపై నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కా వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో రాత్రి తొమ్మిది గంటల వరకు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. సికింద్రాబాద్, ఓయూ, అబిడ్స్, ఖైరతాబాద్, కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు జల్లులు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురుస్తోంది. హైదరాబాద్ నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో మూడు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం సూచించింది. కుత్బుల్లాపూర్, జీడిమెట్ల, కొంపల్లి, సికింద్రాబాద్, ఆల్వాల్, నాచారం కంటోన్మెంట్లో భారీగా వర్షం కురిసింది. కా ఉప్పల్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, సరూర్ నగర్, అంబర్పేట్, మలక్పేట్లో భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో రోడ్లపై నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కా వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో రాత్రి తొమ్మిది గంటల వరకు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. సికింద్రాబాద్, ఓయూ, అబిడ్స్, ఖైరతాబాద్, కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు జల్లులు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. మెయిన్ గా చూసుకున్నట్లయితే కుత్బుల్లాపూర్, జీడిమెట్ల, కొంపల్లి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో అల్వాల్, నాచారం, అలాగే ఉప్పల్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, సరూర్ నగర్, అంబర్పేట్, మలక్పేటలో అయితే భారీ వర్షం కురవడం జరిగింది. ఇటు భారీ వర్షం కురవడంతో అటువైపుగా ఉన్నటువంటి రోడ్లపై కూడా పూర్తిగా నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చూసాం. వర్షం కారణంగా అయితే పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ కూడా అవ్వడం జరిగింది. మొత్తం మీద హైదరాబాద్ లో ఉరుములు మెరుపులతో పాటు ఈ ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఒకవైపు వాతావరణ కేంద్రం కూడా హెచ్చరించడం జరిగింది. మొత్తం మీద సికింద్రాబాద్, ఓయూ, అబిడ్స్, ఖైరతాబాద్, కూకట్పల్లి పరిసర ప్రాంతాలైతే తేలికపాటి నుంచి ఓ మోస్తారు జల్లులు కురిసే అవకాశం ఉందని కూడా ఐఎండీ సూచించడం జరిగింది. సో ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో అక్కడ భారీ వర్షం కురవడంతో మిగతా ఏరియాల్లో మాత్రం చిరుజల్లులు కురవడం జరిగింది. సో ఇటు జిల్లాల వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలపడం జరిగింది. సో మొత్తం మీద అయితే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయని, అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కూడా, అలాగే ఉరుములు మెరుపులతో పాటు కూడా ఈదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగం కూడా ఉంటుందని చెప్పేసి ఐఎండీ పేర్కొనడం జరిగింది. ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా చిరుజల్లులు అలాగే భారీ వర్షం కూడా నమోదవుతుంది. మీరు చూసుకోవచ్చు, ఇదే వెదర్ కూడా మరో రెండు మూడు రోజులు కూడా కంటిన్యూ అవే అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మన రాష్ట్రానికి నైరుతి ఋతుపవనాలు వస్తే ఇంకా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా చిన్నపాటి వర్షం కురిస్తేనే రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోతాయి. రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తుంది. అలాంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, అటువైపుగా ప్రయాణిస్తున్నటువంటి వాహనదారులు కావచ్చు, నడుస్తూ వెళ్లే వాళ్ళు కావచ్చు, పూర్తిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ
ఎస్ లహరి, ఇక తెలంగాణ వ్యాప్తంగా ఋతుపవనాలు విస్తరించడానికి మరెన్ని రోజులు పట్టే అవకాశం ఉందనుకో? ఎస్ లహరి,
ఎస్ పవన్, నగరంలో కురుస్తున్న
ఎస్ ఇక తెలంగాణ వ్యాప్తంగా ఋతుపవనాలు పూర్తిగా విస్తరించడానికి ఇంకా ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది?
ఎస్ రానున్న రెండు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు పూర్తి స్థాయిలో మన రాష్ట్రానికి విస్తరించే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేస్తుంది. ఇదే రీతిగానే మన రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం కూడా కురవడం జరుగుతుంది. అలాగే నగరంలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో కూడా జోనల్ కమిషనర్లు అలాగే ఎస్పీలతో కూడా టెలికాన్ఫరెన్స్ కూడా మేయర్ గద్వాల విజయలక్ష్మి అధికారులను అప్రమత్తంగా కూడా చేయడం జరిగింది. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో నాలాల దగ్గర కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా పరిశీలించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అన్ని జోన్స్ లో పరిస్థితి కూడా నియంత్రణలో ఉందని చెప్పేసి జోనల్ కమిషనర్లు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి చిరుజల్లులు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలతో సంబంధించినటువంటి వర్షపాతం కావచ్చు, ఇది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మెయిన్ గా మనం చూసుకోవచ్చు, ఎక్కడైతే లాగింగ్ పాయింట్లు ఉంటాయో అక్కడ ఎప్పటికప్పుడు కూడా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేస్లు ఉన్నాయో అక్కడ డిఆర్ఎఫ్ బృందం ఎప్పటికప్పుడు కూడా అటు అటువైపుగా వెళ్ళి వాటర్ లాగింగ్ ని పూర్తిగా తొలగించి నాలాలు ఓపెన్ చేసి అలాగే ఓపెన్ చేసి వాటర్ పోయేలా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే నాలాలు ఓపెన్ అయిన టైంలో ఎవరైనా అటువైపుగా వస్తారని చెప్పేసి కొంతమంది సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే విత్ ఇన్ సెకండ్ లో అటువైపుగా వెళ్తున్నటువంటి చాలా మంది కూడా ఆ వాటర్ లాగింగ్ ప్లేస్ లో అటువైపుగా వెళ్తున్న వాళ్ళు పొరపాటున కూడా కాలు పెట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి పొరపాటున చాలా మంది కూడా అలా చేసిన టైంలో పెద్దవాళ్ళు సైతం చిన్నపిల్లలు కూడా మృతి చెందినటువంటి ఘటనలు గతంలో చూసాం. అలాంటి ఘటనలు ఇప్పుడు చోటు చేసుకోకుండా నగరంలో చాలా అప్రమత్తంగా అధికారులు ఈసారి చొరవ తీసుకున్నారని చెప్పుకోవచ్చు.
Right
సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షం అయితే నమోదవుతుంది. సో ఇంటికి వెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్లాల్సిన సిచ్యువేషన్, ఎందుకంటే ఈ టైంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
right
Pavan.
right thank you Lahari.